పుంగనూరు మండల పరిధిలో నెక్కుంది పంచాయతీలో బుధవారం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. మండలంలోని నెక్కొంది పంచాయతీలో సుమారు యాభై కుటుంబాలు వైసీపీ తీర్థాన్ని పుచ్చుకున్నాయి. పార్టీలో చేరిన వారికి మంత్రి పెద్దిరెడ్డి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. మంత్రి పెద్దిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం జగన్ పట్టణం మరియు మండలంలో చేసిన అభివృద్ధికి ఆకర్షితులై ప్రజలు వైసీపీని ఆదరిస్తున్నారంటూ తెలిపారు.
తెలుగుదేశం పార్టీ.
ఇంకా మాకు కావాల్సిన వారు చాలా మంది ఉన్నారు అని చెప్పి.
ఇప్పుడు ఆహ్వానిస్తున్నాం. ఈ పార్టీలో చేరే వాళ్ళ యొక్క పేర్లు రమణ గారు ఒక్కొక్కరే పిలుస్తారు. దయచేసి అందరూ వరుసగా వచ్చి కండువాలు.
జావేద్, ఆరిఫ్ పాషా,
దల్లే
కవితారాణి ఎక్స్ఎంపీటీసీ నెక్కుంది.
ఎలక్షన్ అయితే అంటే చేద్దాం పద. పదమూడో తేదీ పైన.
ఆరిఫ్ పాషా.
దల్లే
కవితారాణి ఎక్స్ఎంపీటీసీ నెక్కుంది.
పింఛన్ పెనిగిరగా
ఆదర్శ్,
అమ్మ కొంచెం బాగా తీయగల.
లక్ష్మీదేవి,
పిలు రమణన్న పిలు.
ఏటవాయల పంచాయతీ. వెంకటరమణ, బత్తలాపురం. పతి ఇటుకనెల్లూరు. రవికుమార్, బత్తలాపురం. రామకృష్ణ, బత్తలాపురం.
కుటుంబ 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 ఎటు అలే
రమణ, అలవేలమ్మ, బత్తలాపురం.
అది
అంజలి,
అంతా చేరండి అది కరెక్ట్.
సంగమ్మ, బత్తలాపురం. వెంకటలక్ష్మమ్మ, బత్తలాపురం.
ఇక్కడి నుంచి మీరు ఫ్యాన్ గుర్తు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు వేయాలా? ఆల్రెడీ పాత వైసీపీ వాళ్ళు కొద్దిసేపు గమ్మునుండండి, మీరు అలవాటు చేసుకోండి. కొత్త వైసీపీ వాళ్ళు ఒక్కసారి మీ గొంతు వినాల. జై జగన్.
చాలా సంతోషం. వారు ఇందాక మాట్లాడింది అంతా కూడా మీరు విన్నారు, నేను కూడా విన్నాను. అందరూ కలిసి పనిచేద్దాం. ఎన్నికలప్పుడు మాత్రం మనం మన పార్టీకి అండగా ఉండి అత్యధిక మెజారిటీతో మనం పార్టీని గెలిపించుకొని, తర్వాత శ్రీనాథ్ రెడ్డి గారు చెప్పినట్లు మనం ఎక్కడ కూడా చూడడం లేదు. ఈ పల్లెలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారా, తెలుగుదేశం ఉన్నారా అని చూడకుండా ప్రతి పల్లెకు కూడా కుళాయిల ద్వారా నీళ్ళు ఇచ్చేదానికి ఇప్పటికే మనం పనులు ప్రారంభించాం. దాదాపు ఏడెనిమిది వందల ఓవర్ హెడ్ ట్యాంకులు కడతా ఉన్నాం చిన్న కుగ్రామంలో కూడా. అక్కడ తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారా లేదా అని చూడలేదు. అదేవిధంగా ప్రతి ఊరికి కూడా రోడ్డు వేసాం. ఆ పా ఆడ తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, ఆ ఊరికి ఎందుకు వేయాలా అని చెప్పి అక్కడ ఆలోచన చేయలేదు. మనం అభివృద్ధి మొత్తం చేస్తూ ఉంటేనే ఈరోజు చాలామంది కలిసి వస్తూ ఉన్నారు. ఏమైనా ఉంటే మన ప్రాంతం బాగుపడుతుంది, మన గ్రామాలు బాగుపడతాయని అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే మనం కూడా ఏది కూడా ఆలోచన చేయకుండా, ఖర్చు సాధింపులు లేకుండా మనం అన్ని గ్రామాల్లో కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రాబోయే రోజుల్లో కూడా మనకు ఈ రిజర్వాయర్ పూర్తి అయితే మనకు ఏతాల వంక రిజర్వాయర్ మన పుంగనూరు తాలూకాకంతా కూడా, పుంగనూరు తాలూకా అంటే పుంగనూరు మండలానికి, చౌడేపల్లి మండలానికి అంతా కూడా ఆ నీటిని వాడుకునే పరిస్థితి పూర్తి స్థాయిలో ఉంటుంది. అది కూడా సుప్రీంకోర్టు దాకా పోయి చంద్రబాబు నాయుడు స్టే తీసుకొచ్చారు. ఆ స్టే ప్రభుత్వం వచ్చిన తర్వాత వెకేట్ చేపించి దాన్ని పూర్తి చేసి దాని నుంచి తాగునీళ్లకు, సాగునీళ్లకు రైతుల కోసము, మహిళల కోసము పూర్తిగా మనం కృషి చేసి రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల లోపల ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇస్తాం. ప్రతి రైతుకు కూడా పంట చేసుకునేదానికి సాగునీరు ఇస్తాం. మరి ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మనకు బ్లాంక్ పేపర్ అంటే ఖాళీ కాగితం ఇచ్చాడు, ఏమన్నా రాసుకో, ఏమన్నా మంజూరు చేసుకో అని చెప్పి. కాబట్టి వారు ఆ విధంగా చేశారు. కాబట్టి మనం ఈ ఐదు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలన్నీ కూడా చేశాం.